ప్రజలందరూ కష్టాలు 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 అని బాధపడుతుంటారు. కష్టాల్లో నుంచి మన సుఖం ఎలా వస్తుందో నేను చిన్న ఉ- ఉదాహరణ చెప్తాను. ఒక గడప, ఆ గడపను దాటిన తర్వాత ఒక శిల్పం ఉంటుంది. ఆ గడప శిల్పం మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమనంటే స్- గడప వచ్చి శిల్పంతో అడుగుతుంట, గల్ శిల్పం శిల్పం అందరూ నన్ను దాటి లేదా నన్ను తొక్కుకొని వచ్చి నిన్ను చూసి అందరూ నిన్నే మురిసిపోతుంటారు, నీకు దండం పెడుతుంటారు, నువ్వు ఎందుకని నన్ను నన్ను కూడా మొక్కచ్చు కదా అని అని అన్నప్పుడు అప్పుడు ఆ శిల్పం అనిందంట, ఇలా అనింది, గడప గడప మహా అయితే నిన్ను చెట్టు నుంచి తీసుకొని నరుక్కొని వచ్చి ఒక్క దెబ్బతో నీకు ఒకే ఒక దెబ్బతో నిన్ను గడపగా మ మలస్తారు, నిన్ను నిలబెడతారు. నా పరిస్థితి ఒక రాయి నుంచి ఒక శిల్పి ఉలి తీసుకొని కొన్ని కోట్ల దెబ్బలు నన్ను కొడితేనే నేను శిల్పంగా మారతాను. అంటే మన జీవితంలో మనం ఎన్ని దెబ్బలు తింటామో మనకు అంత మంచి జరుగుతుందని. దేవుడు కూడా కష్టాలు ఓర్చుకున్న వాడికే సుఖాన్ని ఇస్తాడు, కష్టాలు పడ ఓర్చుకునే వాళ్ళకే కష్టాలు పెడతాడు. సో అందరూ కష్టాలు మాకున్నాయని బాధపడొద్దు, ఏ రోజుకైనా దేవుడు మనకి సుఖాన్ని ఇస్తాడు, ఇది నమ్మండి.